Eye open facts. ఈరోజు మనం చెప్పుకునే పురాణాల గురించి. సో మహాభారతం పురాణ గాథల్లో ఉండే ఒక అద్భుతమైన పాత్ర, శివుడి ఆశీర్వాదంతో అమరత్వం పొందిన ashwatthama కుంజర. ఆయన ఇంకా బతికే ఉన్నాడా? ఇవాళ మనం ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. ఈ కథలో ఎన్నో సంచలనాలు ఉన్నాయి, చివరి వరకు చూడండి. ashwatthama ఎవరు? మహాభారత గాథలో ద్రోణాచార్యుడు మరియు కృపీదేవి కుమారుడైన ashwatthama అమితమైన యోధుడు. తన శివశక్తి సాహసంతో అందరికీ ప్రసిద్ధుడు. కురుక్షేత్ర యుద్ధంలో ఆయన ఆత్మార్పణ చేసి దుర్యోధనుడి కోసం చివరి వరకు నిలిచాడు. కానీ ఆయన జీవితంలో కీలక ఘట్టం పాండవులపై నారాయణాస్త్రం ప్రయోగించిన సమయంలో జరిగింది. అది శాపంగా మారింది. పాండవుల శాపంతో ఆయన శరీరం శిలగా మారింది. కానీ శివుడి అనుగ్రహంతో ashwatthamaకు అమరత్వం లభించింది. ఈ కథలతో పాటు ప్రజలలో చాలా విశ్వాసాలున్నాయి. ashwatthama ఇప్పటికీ బ్రతికే ఉన్నారన్న నమ్మకం ఎందుకు ఉంది? ఇండియాలోని అనేక పురావస్తు ప్రదేశాలు, కోటలు, ఆలయాలు ఈ కథల్ని బలపరుస్తాయి. ముఖ్యంగా మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ దగ్గర ఉన్న అసిర్గఢ్ కోట గురించి చెప్పుకుంటారు. స్థానికులు చెబుతున్న కథ ప్రకారం ఈ కోటలోనే ashwatthama 5000 సంవత్సరాలుగా జీవిస్తున్నాడు. ప్రతిరోజు ఈ కోటలో ఆయనను కనిపిస్తారని, ఆలయానికి పూజ చేయడానికి వస్తారని చెప్పుకుంటారు. సో ఈ కోటలో దారి తప్పిన వారికి ఎన్నో విశేష అనుభవాలు ఎదురయ్యాయి. కొందరు తమకు రాత్రిళ్ళు ఓ పెద్ద యోధుని రూపం కనిపించిందని చెబుతారు. ఆయనే ashwatthama అని నమ్ముతారు. ఆయన నుదుటి వద్ద శివుడి తిలక రూపంలో ఒక పెద్ద గాయం కనిపిస్తుందని వారు పేర్కొన్నారు. సో ashwatthama గురించి శాస్త్రవేత్తలు కూడా ఆసక్తిగా పరిశోధనలు చేస్తున్నారు. కానీ ఇప్పటివరకు స్పష్టమైన ఆధారాలు లభించలేదు. అయితే ప్రజల నమ్మకం మాత్రం తగ్గడం లేదు. మహాభారత కాలానికి చెందిన అనేక ఆధారాలు ఇప్పటికీ బయటపడుతున్నాయి. కాబట్టి ashwatthama మరణించలేదు అనే నమ్మకం ఇంకా బలంగా ఉంది. ఈ కథ నిజమా లేదా అన్నది చెప్పడం కష్టమే, కానీ పురాణాల గాథల అందాన్ని, అందులోని మర్మాలు మనల్ని ఆకట్టుకుంటాయి. ashwatthama జీవితం మన చరిత్రలోని అత్యంత రహస్యమైన భాగం. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారో, మీరు ఈ కోట గురించి విన్నారా లేదా మీ అభిప్రాయాలు కింద కామెంట్ చేయండి. ఎండ్ ఆన్. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫ్యాక్ట్స్ గురించి తెలియాలంటే మాకు మీరు చూస్తేనే ఇంకా నెక్స్ట్ కంటెంట్కి ఒక బూస్ట్ వస్తుంది. సో తప్పకుండా ఈ ఛానల్ని రోజు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మన పురాణాల గురించి, లైఫ్ ఫ్యాక్ట్స్ గురించి మనం తెలుసుకుందాం. So thank you everyone.